Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపులు మరియు బిల్లుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లుల విషయానికి వస్తే ముఖ్యంగా మనకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు ఒకసారి గమనించినట్లయితే డిఏడిఆర్ అరియర్స్ అనేటివి రావాలి, సరెండర్ లీవ్స్ రావాలి, ఏపీజీఎల్ఐ లోన్స్ రావాలి, ఏపీజీఎల్ఐ క్లెయిమ్స్ రావాలి, పిఎఫ్ లోన్స్ రావాలి, మెడికల్ బిల్లులు రావాలి, పిఆర్సీ అరియర్స్ రావాలి. ఇవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. అయితే వీటిలో ముఖ్యంగా డిఏడిఆర్ అరియర్స్ అనేవి ఉద్యోగులకు కావచ్చు, పెన్షనర్లకు కావచ్చు, ఒక్కొక్కరికి వారి బేసిక్ను బట్టి దాదాపు రెండు లక్షల నుండి నాలుగు లక్షల వరకు ఈ డిఏడిఆర్ అరియర్స్ అనేది రావాల్సి ఉంది మిత్రులారా. కాబట్టి పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులలో అతి పెద్ద అమౌంటు ఈ డిఏడిఆర్ అరియర్స్ మాత్రమే. తర్వాత మిగిలినటువంటి వాటిల్లో పిఆర్సీ అరియర్స్ కూడా ఉంది కాబట్టి ఇది కూడా కాస్త డిఏడిఆర్ అరియర్స్తో పోల్చుకుంటే తక్కువ కావచ్చు. అయితే మిగతా వాటితో పోల్చుకుంటే కొద్దిగా పెద్ద అమౌంటే. అయితే ఇంకా మిగిలినటువంటి పిఎఫ్ లోన్లు కానీ, ఏపీజే లోన్లు కానీ, మెడికల్ బిల్లులు కానీ ఇవన్నీ కూడా తక్కువ అమౌంట్ కలిగినటువంటి బిల్లులు. అయితే ఇటీవల మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పెండింగ్ బిల్లుల గురించి మాట్లాడుతూ పెండింగ్ బిల్లులు అన్నీ క్లియర్ చేయాలి అంటే ఇప్పుడే సాధ్యం కాదు, అయినప్పటికీ ఒక్కొక్కటిగా క్లియర్ చేస్తాం అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మన సంఘ నాయకులు పెండింగ్ బిల్లుల గురించి అప్పుడప్పుడు గుర్తు చేస్తూ ఉంటేనే వీలైనంత త్వరగా మన యొక్క పెండింగ్ బిల్లులు అనేటివి జమ అవుతాయి. అయితే ప్రస్తుతము ఒకటి రెండు నెలల్లో అయితే ఈ పెండింగ్ బిల్లులు జమ అయ్యే అవకాశాలు అయితే లేవు మిత్రులారా. ఎందుకంటే కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వము ఈ యొక్క నిధులను సేకరించుకొని అదేవిధంగా మన యొక్క శాలరీలు ఇవన్నీ కూడా జమ చేయాలి కాబట్టి వీటన్నిటికీ అమౌంట్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఇప్పుడిప్పుడే జమ అయ్యే అవకాశాలు లేవు. కాకపోతే ముందుగా మనం ఈ పెండింగ్ బిల్లుల కన్నా ముందు మన సంఘ నాయకులు ఐఆర్ అనేది కనుక సాధించుకోగలిగితే మనకి ఈ పెండింగ్ బిల్లుల కన్నా ఈ ఐఆర్ సాధించుకోగలిగితే మంచి ఊరట లభించినట్టు మిత్రులారా. కాబట్టి ఆ విధంగా కూడా ఆ ఫలితం అనేది కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఎలక్షన్ ముందు మనకి పిఆర్సీ ఆలస్యమయ్యే క్రమంలో ఐఆర్ అనేది ఇస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ముందుగా మన సంఘ నాయకులు అధికారులను కలిసినప్పుడు లేదంటే ప్రభుత్వాన్ని కలిసినప్పుడు ఐఆర్ ప్రస్తావన తీసుకొస్తే త్వరగా మనకు ఐఆర్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా మన సంఘ నాయకులు మనము ప్రేరేపించాలి మిత్రులారా.